హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. This is Revathi Anjibabu. So guys, ఇవాళ మన వీడియో ఏంటంటే మేమైతే గుంటూరుకి అయితే వెళ్తున్నాము. Ayyappa Swamy పడి పూజకి అయితే వెళ్తున్నాం అనమాట. మా వారు వాళ్ళ అక్క కొడుకు అయితే మాల వేసుకున్నాడు. సో పూజ అయితే పెట్టుకున్నారు. అందువల్ల మేము అటెండ్ అవ్వటానికి అయితే వెళ్తున్నాము. అక్కడ ఏం జరిగింది, పూజ ఎలా చేశారు అన్నది ఈ వీడియోలో చూపిస్తాను. చివరి దాకా మిస్ అవ్వకుండా చూడండి.
ఎవరు కొంటారు అన్నట్టు మనం అడిగి ఒకసారి ఇల్లు కొంటానికి వచ్చినప్పుడు ఒక ఆయన అడిగాం, దేవుడు గుడి ఏదన్నాడు. అదే దేవుడు.
ఏ ఇయర్ అంటావు ఇది?
ఇదే పాతిక ముప్పై సంవత్సరాల తర్వాత.
ఇదా?
కనీసం పాతిక ముప్పై సంవత్సరాల క్రితం బండి.
దాన్ని రిపేర్ చేపియాలంట. చేపించి ఎప్పుడన్నా ఒకసారి ఎప్పుడన్నా ఒకసారి రోజు ఆడటానికి కాదు.
ఈ ఇల్లు చూడు ఎంత ఇదిగా గట్టి ఉందో, ప్లేస్ ఎక్కువ ఉంది కదా.
అదే కోటి రూపాయలు ఉంటుంది.
అదా?
ఇరవై లక్షలు దాకా.
ఇది ఎంత? అరవయా? కానీ సింపుల్గానే ఉంది కదా, పెద్ద ఇదేం లేదా.
గుంటూరులో కాస్ట్ ఎక్కువ.
ఏ మాసాల నుంచి ఎవరు రాలేదు.
ఒకటే తెచ్చింది క్లాత్.
తీసేస్తే కూర్చోండి మేడం, మేడం కూర్చోండి.
ఒక నిమిషం.
అక్షంతలు కలిపారా స్వామి?
కలుపుతున్నాను.
ఈ నీళ్ళు ఉంచారా?
మంచి ఇప్పుడు తీస్తున్నాను.
కళ్ళు మొక్క పెట్టి దీంట్లో నూనె పోయారా? దీనికి నూనె ఉండిస్తాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ఆ దీపం అటు పక్క పెట్టేసి, ఇది నేను ముక్కటి పెట్టాను కదా. దీపాలు ఎన్ని పెడతాం, పెట్టినాక దాన్ని మెయింటైన్ చేయాలి. దీపం వెలిగించిన తర్వాత అయిపోయేదాకా వెలుగుతూనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. పెట్టడం గొప్ప కాదు, మెయింటైన్ చేయడం గొప్ప.
సో చూసారు కదా, గార్డెన్ భలే ఉంది. బట్టలు ఇక్కడ ఆరేసుకుంటారా
ఒక మాకు
తొక్కను. ఇది ప్లే గ్రౌండ్ క్రికెట్.
ఆడుతున్నారు పిల్లలు.
కానీ కానీ ఇక్కడే ఇంత కాస్ట్ ఉంటే సెంటర్లో ఏం దొరుకుద్ది ఇంకా?
తొందరలోనే ఇవి కూడా ఇళ్ళు అవుతాయి. ఇంకా చాలా కాస్ట్ ఉంటాయి.
సో గాయస్, ఇక్కడ ఏదో ఇల్లు కడుతున్నారు, అది చూడటానికి అయితే వచ్చామన్నమాట. కొత్త ఇల్లు. ఇది పక్కన ప్లేస్ వచ్చిందా? దేవుడు కదా
సింగిల్ బెడ్రూమ్.
ఇదా? బెడ్రూమ్ ఇది. ఇది హాల్ వస్తుందేమో.
ఇక్కడ బెడ్రూమ్ ఉంది, ఇది కిచెన్.
ఇది హాలు, రెండు బెడ్రూమ్లు. పైన ఏంటి ఏందో పెట్టారు,
అవి ఫాల్ సీలింగ్ పెడతారులే.
కట్టేటప్పుడు పెడతారా ఏంది ఇవన్నీ? నేను
పైన మన ఇంట్లో వచ్చింది చూసావా, తెల్లగా, అవి ఫాల్ సీలింగ్ అంటారు.
ఇది కిచెన్, దేవుడు గది ఇచ్చాను. చిన్నదే కదా. షింకు
ఇంకా అది పెట్టారు
ఎందుకు కిచెన్ పక్కన ఇస్తున్నారు షింకు అసలు?
దేవుడి ఆప్షన్ ఏముంది, అది పెట్టడానికి లేదు కదా.
దేవుడి గది పక్కన
ఇది సింక్.
అంట్లు కడిగిన వాటర్ అన్ని బట్ట పడతాయి కదా.
Back side. ఇవేంటి ఇవి ఫొటోస్కా?
ఇది వస్తారు కదా టీవీ
ఇలా చేసి తర్వాత పాలు కొడతారా? జాగ్రత్త వైర్లు ఉన్నాయి.
Good morning.
ఇదైతే పైన.
मैं नहीं हूँ कल गाँव जा रहा हूँ, बच्चों को लेके आना। गाड़ी ज़्यादा करने पूछा।
ఇదేంటి ఇది పక్క సైడు?
ఇది ఎవరికో చిన్నది కట్టారు, పైన బాగుంది మళ్ళీ.
ఇది ఇది అంతా ఒకరిదేనా? ఇది కూడా
అది వేరు, ఇది వేరు.
పక్క సైడు.
ఇదే మనం నిలబడ్డది మాత్రం
మరి అది కొంచెమే వచ్చిందండి.
బాగానే ఉంది. అదే విషయం.
ఎనభైయా? కానీ అంత ఇదిగా లేవు కదా, మామూలుగా ఉన్నాయి.
అట్లా సరే,
ఎనభై లక్షల ఇది. మనది అద్దెంకులోదే పెద్దగా ఉంది గంగా.
మంది వేరు అసలు, మంది అపార్ట్మెంట్ కదా.
అంటే దీనిపైన మళ్ళీ వేసుకోవచ్చు డబ్బులుంటే.
దేవుడు గుండేస్తాం. గోవింద గోవిందాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వెంకటేశాయ నమః. అష్టోత్తర పూజా సంకల్పయామి.
నిన్న హైవే
చిన్న సెట్లు.
ఇంకెందుకంటే కుంకుమ స్వామి వినాయకుడు ఉందా?
పాయసం అయిపోయిందంట.
అట్లా అట్లా స్వామి.
హారతి, హారతి హారతి ముందు రావాలి. తిరగండి, రౌండ్ తిరగండి. స్వామి స్వామి తక్కతి మిత్రం తక్కతి మిత్రం అయ్యప్ప ముందుగా ముందుకు రా, ఇటు రా, ఇటు రా.
అంతే కాదు.
పట్టుకోండి, వచ్చేనా? తిరుగు, తిరుగు. స్వామి దీపం పక్కన పెట్టండి మీరు.
ఏం పెద్దనాన్న ఇప్పుడైనా వచ్చింది? రాలేదా? కింద ఉన్నారా? పప్పు.
అయ్యప్ప స్వామి అభిషేకయార్థం శుద్ధోదన గంగాజలం సమర్పయామి. అగస్త్య భగవాన్ దేవస్థానే హరిహర సుతయ్యప్ప స్వామి నమః. అయ్యప్ప స్వామి ప్రీత్యర్థం గంగాజలం సమర్పయామి. గంగాజల స్నానం సమర్పిత. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మహాదేవాయ నమః. కడగండి కడగండి, చేత్తో కడగండి, శుభ్రం బొట్టు కడగండి. తమలపాకు పక్కన పెట్టేసి శుభ్రంగా కడగండి.
ఉమ్,
శుద్ధ స్నానాన్ని పంచగంగా సమర్పిత శుద్ధం సమర్పయామి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః.
ఉమ్.
దేవాయ నమః. శ్రీమన్నారాయణ పుత్రాయ నమః.
లేదు బాస్, నా దగ్గర పిఓ పిఆర్ కానీ ఏం రాలేదు ఇంతవరకు.
అభిషేక ప్రియాయ నమః.
నాకేం రాలేదు.
బొట్లు బొట్లు అయిపోతే ఆపేసేయండి. బొట్లు కట్టడం అయితే ఆపేయండి.
నే నేను అవుట్ ఆఫ్ స్టే, నేను ఆఫీస్లో లేను ఇవాళ.
చేతులు చేతులు స్వామియే హరిహర సుతనే బాంధవనే కోటి బ్రహ్మాండ నాయకనే శ్రీకనే శ్రీధర్మ చేస్తావే శంభు కుమారనే అభిషేక ప్రియనే అలంకార ప్రియనే శ్రీధర్మ చేస్తావే స్వామి
అదే చెప్తున్నాను, నాకైతే ఇంతవరకు పిఆర్లు కానీ ఏం రాలేదు. సో నేను పిఓ చేయలేను. సోమవారం అవ్వచ్చేమో. ఉమ్.
స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అప్ప శరణమప్ప వందుమప్ప వనకమప్ప ఓం గురునాథ సద్గురునాథ.
ఆ.
స్వామి శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి శరణం, స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప ఓం గురునాథ సద్గురునాథ ఇల్లాలి వీర ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
పట్టుకోండి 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 చెప్పండి.
మహాగణపతి తమ్మియే.
అగస్త్య భగవాన్ దేవస్థానే హరిహర సుత అయ్యప్ప స్వామి నమః. అయ్యప్ప స్వామికి ప్రీత్యర్థం అభిషేకార్థం గో అమృతం గోక్షీరం సమర్పయామి. ఇది శుభం శుభం శుభం. ఓం క్షీరాభిషేక ప్రియాయ నమః. అభిషేక అలంకార ప్రియాయ నమః. మహాదేవ నారాయణ పుత్రాయ నమః. అభిషేక ప్రియాయ నమః.
అచ్చా బాస్, వాడు అసలు ఫోన్ ఎత్తట్లేదు, ఫోను కలవట్లేదు.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఒకసారి మాట్లాడు అని అడుగుదాం. నువ్వు వాడు ఎప్పుడు కడతా అంటే అప్పుడు నేను అడిగి చెప్తాను.
ఆవు పాలు తెచ్చాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
ఒకసారి మాట్లాడైతే ఒకసారి ఏముంది, రోడ్ చేతనే కదా, ఇబ్బంది లేదు. బట్ మాట్లాడు, అట్లీస్ట్ మండేకి పెట్టడానికి అని రెడీ చేసుకోవచ్చుగా.
పాలాభిషేకం స్వామికి, పాలాభిషేకం స్వామికి,
తర్వాత సోమవారం లోపల బండి పెట్టాలి.
పాలాభిషేకం స్వామికి.
మూడు టన్నుల మెటీరియల్ ఉంటుంది.
చెయ్యడ్డం పెట్టండి, చెయ్యడ్డం పెట్టండి,
రోల్స్ డీటెయిల్స్.
చెయ్యడ్డం పెట్టు.
ఓకే.
అది పెట్టుకో, అది పెట్టుకో. నూతన వస్త్రం సమర్పయామి.